యేసుక్రీస్తు నీ బ్రతుకు ఏం చేశాడు? నీ బ్రతుకుని ఏం చేశాడు ఆయన? నీ యొక్క వ్యక్తిత్వం నీకు తెలుసు, నీ యొక్క బ్రతుకు నీకు తెలుసు. ఆయన ఆ సజీవ లేఖనాల చేత నీ జీవితాన్ని ఏం చేశాడు అసలు? ఆయన ఏం చేశాడో నీకేమైనా తెలిస్తే అప్పుడు చెప్తావు. సాక్ష్యం ఉంటే ఎవడో దాసుకోడు, చెప్తాడు. చేప పిల్లకు ఈత నేర్పవలెనా అన్నట్లుగా. సో ఒకవేళ నీవు నేను యేసుక్రీస్తు నాకు ఇది చేశాడు, యేసుక్రీస్తు నా బ్రతుకుని ఎట్లా మార్చాడు, యేసుక్రీస్తు నన్ను ఇది చేశాడు అనేటువంటి విషయము అది పిల్లిబుక్కకపోతే మనలో నుంచి నీకు ఇంకా యేసుక్రీస్తు ఏం చేయలేదని అర్థం, నువ్వు ఇంకా ఏం పొందుకోలేదని అర్థం, నువ్వు ఇంకా ఆ రక్షణ నిశ్చయత ఆ ఆనందంలోనికి నువ్వు ఇంకా రాలేదని అర్థం. ఎందుకంటే నీకు ఇంత గొప్ప కార్యం చేసినప్పుడు అది సిగ్గుపడేటువంటి విషయం కాదు, సిగ్గుతోటి లోపల దాచుకునేటువంటి విషయం కాదు. ఆయన చేశాడు. హాగరు యొక్క బ్రతుక్కి ఆ బావి దగ్గర ఒక టర్నింగ్ పాయింట్ని ఇచ్చాడు. ఆమె పేరు పెట్టకుండా ఎట్లా ఉంటుంది చెప్పండి? ఆయన నన్ను చూచాడు. అరణ్యంలో ఎవ్వరూ ఉండరు, మహా ఎండకు కాలిన అరణ్యములో నిన్ను స్నేహించిన వాడను నేనే అనేటువంటి మాట సంవత్సరాలకు ముందే, అది పలకబడక మునిపే యిర్మీయా ద్వారా ఆమె అనుభవించింది. ఆమె అనుభవించింది. ఆమెతో స్నేహించినోడు ఎవడో లేడు. ఆమె బ్రతుకు, ఆమె హృదయం, లేకపోతే ఇవన్నీ కూడా బయటకు తెలిసినోడు ఎవడో స్నేహించడు. నిన్ను కూడా ఎవడో స్నేహించడు. నీ హృదయాన్ని ఇలా తెర మీద పెడితే ఎవడో స్నేహిస్తాడు? కానీ మహా ఎండకు కాలిన అరణ్యంలో నిన్ను స్నేహించినటువంటి ప్రభు, నీకు జీవజలాలను ఇచ్చినటువంటి ప్రభు కొరకైనటువంటి సాక్ష్యం, నీ సాక్ష్యం, నీ సాక్ష్యం. యేసుక్రీస్తు నమ్మండి అని ఆమె చెప్పలేదు. లేకపోతే యేసుక్రీస్తు వారు ఎట్లా ఎట్లాగనేదో అఫీషియల్ సువార్త ప్రకటించలేదు. నేను చేసినవనియో నాతో చెప్పాడు ఆయన.